నమస్తే, welcome to NVTV 24x7 news channel. మొంథా తుఫాన్ కారణంగా సంభవించిన వరదలో తీవ్రంగా నష్టపోయిన వినుకొండ మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీలోని అరుంధతి కాలనీ మరియు రజాకా కాలనీలోని 200కు పైగా కుటుంబాలకు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అండగా నిలిచారు. శివశక్తి లీల ఫౌండేషన్ ఆధ్వర్యంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న వరద బాధితులకు వంట సామాగ్రిని పంపిణీ చేశారు. ప్రతి కుటుంబానికి 2 దుప్పట్లు, 2 చీరలు అందజేశారు. వరద బాధితులకు ప్రభుత్వ తక్షణం ద్వారా అందించిన బియ్యం బస్తా, నిత్యావసర సరుకులు 1000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి చేసిన సహాయం పట్ల స్థానికులు హర్ష వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పరిశీలకులు మానుకొండ శివప్రసాద్, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా తెప్పించడం జరిగింది. ముఖ్యంగా పేదవాళ్ళకి, నిరుపేదలు, సరిగా ఇల్లు లేని వాళ్ళు, సెంటు భూమి లేనటువంటి వాళ్ళు, అందరూ ఎస్టీలకి ఇలాంటి సేవ చేయడం, శివశక్తి ఫౌండేషన్ ద్వారా సేవ చేయడం నేను భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నా. మీలాంటి నిజమైన నిరుపేదలకి సేవ చేస్తే మరి దాంట్లో ఒక గొప్ప ఆనందం, సంతృప్తి ఉంటుంది. గతంలో వైసీపీ పాలనలో మీలాంటి పేద ప్రజలకి నిధులు కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధులు ఎస్టీలకు ఖర్చు పెట్టాల్సిన నిధులు, ఎస్సీలకి దళితులకు ఖర్చు పెట్టాల్సిన నిధులు ఇవి కూడా పక్కదారి పట్టించేశారు. మీలాంటి వాళ్ళకి ఆ సహాయం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు బడ్జెట్ అలాట్ చేసి పంపించిన 5 ఏళ్లు కనీసం ఒక ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్డు వేయలేదు, ఒక విదేశీ విద్య ఇవ్వలేదు, పేదలకు తీరని అన్యాయం చేశాడు గత పాలకులు. ఏమ్మా ఎవరికన్నా ఇల్లు ఇచ్చారా 5 ఏళ్లలో? వైసీపీ పాలనలో ఎవరికన్నా ఇల్లు ఇచ్చారా? ఎవరన్నా ఆదుకున్నారా? ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ముఖం కూడా చూడలే, పట్టించుకోలేదు. వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా కానీ పట్టించుకోలే 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వం. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వచ్చారు. ఎప్పటికప్పుడు అక్కడ కూర్చొని కెమెరాలు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా సమాచారం తీసుకుంటూ ఎక్కడ పేదవాళ్ళకి ఏం నష్టం జరిగింది అనేది అనుక్షణం తెలుసుకుంటూ ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మరో పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క యువ నాయకుడు మంత్రి లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా అనుక్షణం మానిటర్ చేస్తూ రాష్ట్రంలో ఎక్కడ కష్టాలు లేకుండా అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి ఒక ప్రాణ నష్టం లేకుండా చేశారు. రాష్ట్రంలో ప్రాణ నష్టం లేకుండా చేయడం ఒక గొప్ప విశేషం. ఇంత పెద్ద తుఫాన్ వచ్చినా ముందుగా అధికారులు అప్రమత్తం చేసి చక్కగా చేశారు. మరి తహసీల్దార్ సురేష్ గారు అర్ధరాత్రి కూడా వచ్చి బాధితులు ముప్పు ప్రాంతాలను గుర్తించి అక్కడ వాళ్ళ సిబ్బందిని పంపించి, ఆర్ఐని సిబ్బందిని పంపించి, మరి సిఐ గారి సహకారం తీసుకుని టౌన్ సిఐ గారిని కూడా అభినందిస్తున్నా. మన తహసీల్దార్ గారిని గట్టిగా చప్పట్లు కొట్టి తహసీల్దార్ గారిని, సిఐ గారిని, మరి దీనికి సంబంధించిన సహాయపడ్డ మీకు అండగా ఉన్న అధికారులందరినీ కూడా నేను అభినందిస్తున్నా. అర్ధరాత్రి పూట ఇంకా నీళ్లలోకి నీళ్లు వస్తుంది, ఇంకా పెద్ద ఎత్తున ముంపుకు గురవుతుంది, ప్రాణ నష్టం జరుగుతుందని వెంటనే శిబిరానికి నిర్మలా కాన్వెంట్ లో శిబిరం పెట్టి మీకోసం అందరినీ కూడా అక్కడైతే సురక్షితమైన ప్రాంతానికి తరలించడం జరిగింది. అందువలన ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే శిబిరాల్లో ఉన్నారో వాళ్ళ వరకు కందిపప్పు, 25 కేజీల బియ్యము, 1 కేజీ ఉల్లిగడ్డలు, అలాగే 1 కేజీ నూనె, 1 కేజీ పంచదార, 1 కేజీ బంగాళదుంపలు ఇవి ప్రభుత్వం ద్వారా ఇస్తున్నారు. దాంతో పాటు మనిషికి ఒక 1000 రూపాయలు ప్రభుత్వం ద్వారా సహాయం అందించడం జరుగుతూ ఉంది. ఇది అందరికీ ఇవ్వమని చెప్పేసి మేము అనుకున్నాం ఇస్తే బాగుంటుందని, కానీ ఎవరైతే శిబిరంలో ఉన్నారో వాళ్ళకి మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. ఒక కుటుంబంలో 6 ఉంటే హైయెస్ట్ ముగ్గురికి 3000 మాత్రం ఇస్తారు, మిగిలిన సామాన్యం ఈ నిత్యావసర సరుకులు ఇస్తారు. అంటే నేను వచ్చినప్పుడు కూడా వీలుంటే అక్కడికి శిబిరాల్లో వెళ్ళమని చెప్పారు కొంతమందికి, కొంతమంది వెళ్ళారు, కొంతమంది ఇక్కడ ఆగిపోయారు. ఎవరైతే శిబిరంలోకి వెళ్ళారో వాళ్ళ పేర్లన్నీ రాసుకున్నారు. తహసీల్దార్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా వివరాలన్నీ పంపించారు. అందువల్ల ఎవరైతే ఆడ శిబిరంలో ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ కందిపప్పు, బియ్యం, ఆ 1000 రూపాయల డబ్బులు చొప్పున వస్తాయి. సరే, నేనైతే కొంతమందికి కాదు, ఇక్కడ ఉన్న అందరికి ఇద్దామని చెప్పేసి నేను ఇచ్చేటువంటి దుప్పట్లు కానీ చీరలు అన్ని కుటుంబాలకు ఇవ్వాలని చెప్పేసి నేను మీ అందరికి కూడా అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా పంచాయత్ సెక్రటరీ గారిని కూడా శ్రీనివాస్ గారిని అభినందిస్తున్నా. ఆయన వెంటనే ఫోన్ చేసి ఒక బాధ్యత చెప్పిన చక్కగా చేశారు. రేపు మళ్ళీ ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లి అంటువ్యాధులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే చిన్న చిన్న కచ్చా ట్రైన్స్ ఇలాంటివి ఏం కావాలో చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ అన్ని కూడా పూర్తి చేయాల్సిందిగా నేను కోరుతున్నా. అలాగే ఈఓఆర్డీని కూడా రేపు పిలిపించాలి. అమ్మా అందరూ అమ్మా కరెంట్ సమస్య చెప్పారు. నేను ఆల్రెడీ డిఈ గారితో మాట్లాడాను. కొద్ది కాలంలో ఇక్కడ అంతా కూడా కరెంట్ స్తంభాలు అన్ని కూడా వస్తాయి. మీ అందరికీ కూడా కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. కరెంట్ పోల్స్ అన్ని కూడా వేపిస్తాను. దానికి అంచనా వేపించాను, పంపించాను. తొందరలో ఈ రోజే నిన్న ఇక్కడికి వచ్చినప్పుడే నేను మాట్లాడాను కరెంటు డి తోటి. తొందరలోనే మీకు మంచి రోజుల్లోనే ఇక్కడంతా కరెంట్ వస్తుంది. రాబో కాలంలో ప్రభుత్వం ద్వారా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్రభుత్వం ద్వారా ఇల్లు కూడా ఇస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నా. అయితే ఇంకా ఎదురు ఇంకో 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెడితే ఇంకా ఇల్లు మంచిగా తయారవుతుంది. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటారు, కొడుకులు కోడళ్ళు వస్తారు భవిష్యత్తులో, అది కూతుర్లు అల్లుళ్ళు కోడళ్ళు వస్తారు. అందువల్ల కొంచెం ఇల్లు కట్టుకోవడానికి మీరు కూడా కొంత డబ్బులు నెల నెల సేవ్ చేసుకొని ఉన్న దాంట్లో కొంచెం మిగిలించుకొని ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం ద్వారా ఇచ్చి అమౌంట్ ఇస్తాము. మిగిలిన అమౌంట్ కొంత సంసిద్ధం చేసుకోవాలని మీ అందరినీ కూడా నేను కోరుతున్నా. అదే విధంగా పిల్లలు చదివించుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు, వాళ్ళు చదువుకుంటే భవిష్యత్తులో ప్రైవేట్ ఉద్యోగము, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగం, కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాల్లో వాళ్ళ ఆర్థిక స్థితిగతులు బాగుంది. హలో, మీ అందరికి ఒకటే చెప్తున్నా.